ఇరవై ఆరు జిల్లాల్లో శ్రీకాకుళం జిల్లా అలాగ ఉంటూ ఇరవై ఆరు జిల్లాలుగా చేశారు. రీసెంట్ గా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఐదు జిల్లాలు కొత్తగా ప్రకటిస్తామని చెప్పారు. ఆ ఐదు జిల్లాల్లో మొట్టమొదటి జిల్లా పలాస నియోజకవర్గ పలాస జిల్లాగా దాంట్లో ఉండేది, ఆ లిస్ట్ లో ఉంది. కానీ తీరా చూస్తే ఇటీవల ఒక పది పదిహేను రోజుల కిందట ఆ వాళ్ళు క్యాబినెట్ లో తీర్మానం చేసినప్పుడు ఒక మన జిల్లాను పక్కన పెట్టేయడం జరిగింది. ఈ రోజు గతంలో చేసిన కానీ పోలీసు వారు విపరీతమైన ఇబ్బందులు గురి చేశారు. మేము చేస్తాం తప్పేంటి? ప్రజాస్వామ్యంలో ఒక మీటింగ్ పెట్టుకోవడం తప్ప ఇది ఎంతవరకు న్యాయం? ఎంతో మంది ప్రజలు వస్తే అడ్డుకున్నారు, ఎస్ఐలు, పోలీసులు. నాకు సీఏ గారు కూడా ఎట్టి పరిస్థితుల్లో పెట్టకండి సార్, పెడితే మీ మీద కేసు కండి. కేసుల గురించి నడిచిపోం, కేసులకి నడిచిపోయే ప్రసక్తే లేదు, దానికి భయపడే ప్రసక్తే లేదు. భయపడ అంతకన్నా నేను అప్పుడే చెప్పుకున్న అరెస్ట్ చేసుకోండి చేసుకోండి సార్, మీకైతే ఆపే ప్రసక్తే లేదు. మేము ఇది ఒక రాజకీయాలకు అతీతంగా శాంతియుతంగా చేసుకునే పోరాటం. ఈ రోజు మేము ఎంతో మంది పెద్దలు వచ్చారు, వాళ్ళందరూ సలహాలు సూచనలు తీసుకొని చక్కగా ముందుకెళ్దామన్న ప్రయత్నమే తప్పించి ఎవరికో విమర్శించాలి, ఏదో ఇంకో రకంగా చేయాలనే ఉద్దేశం మాకు కాదు. కాబట్టి దయచేసి పోలీసు వారికి కూడా, అక్కడ పోలీసు వారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, ఇది మంచి పద్ధతి కాదు. కార్యక్రమాన్ని అడ్డుకోవడం, అలాగే వస్తున్న వాళ్ళని రానివ్వకుండా అడ్డుకోవడం కూడా అది చాలా తప్పు. మేము ఇదేమి ఇదేమి రహస్యంగా ఏదో చేసుకున్న సంఘ వ్యతిరేక విషయం ఏం కాదు ఇది. కాబట్టి సరే, మీ పని మీరు చేసుకోండి. మనందరం కూడా దయచేసి ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలు ప్రతి ఒక్కరు కూడా మీ సలహాలు సూచనలు మీరు తీసుకుంటాం. దాని మీద ఎటువంటి ఇబ్బంది ఉన్నా, ఏ స్థాయిలో ఎంత ఇబ్బంది పెట్టినా సరే ఈ జిల్లా సాధించుకునేంత వరకు ఈ కార్యక్రమం కొనసాగుతుందని మీ అందరికీ తెలియపరుచుకుంటున్నాను. ఈరోజు గెట్ టుగెదర్ అవుదాం అనుకున్నాం, కానీ రాత్రి నుంచి నాకు చాలా ఇబ్బందులు పెట్టారు పోలీసు వారు. ఎస్పీ గారు ఎట్టి పరిస్థితుల్లో ఈ కార్యక్రమం చేయకూడదు అని ఇబ్బందులు పెట్టారు. నాకు సీఐ గారు థ్రెట్ ఇచ్చారు, ఇది ఆపకపోతే మీరు కేసు కడతాననేసి. అక్కడ పోలీసులు కాసి ఇక్కడ లోపలికి రాకుండా ఆపుతున్నారు. మేమేం చేసాం? మేమేమైనా తప్పు చేసామా? ఒక ప్రైవేట్ స్థలం ఇది. ఈ ప్రైవేట్ స్థలంలో అతను ఇచ్చిన లెటర్ తీసుకున్నాం, అన్ని అనుమతులు తీసుకుని చక్కగా ఒక మంచి కార్యక్రమం చేసుకుంటున్నాం. ఇక్కడ అందరూ మేధావులు, ఉద్యోగులు, వ్యాపారస్తులు, కర్షక కార్మిక వర్గాలు అందరితో కలిసి మాట్లాడుకుని రేపు ఈ కార్యక్రమాన్ని ఎలాగైనా ప్రభుత్వం ముందుంచి మనం పలాస జిల్లా చేసుకోవాలని ఆశ తప్పించి మనం ఎవరికో విమర్శించడానికో ఎవరికో ఇబ్బంది పెట్టే ఉద్దేశం మాకేమీ లేదు.
కాబట్టి దయచేసి ప్రజలందరిలో కూడా ఈసారి ఈ జిల్లా ఇస్తారని ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న కల తీరుతుందని అందరం అనుకున్నాం. కానీ దురదృష్టవశాత్తు దగ్గరలోకి వచ్చి ఆగిపోయింది. ఇది చాలా బాధాకరమైన విషయం. ఈ ప్రాంతీయులందరూ కూడా చాలా బాధపడుతున్నారు. ఈ పరిస్థితుల్లో మనం జిల్లా చేసుకోవాలనే కృతనిశ్చయంతో అందరి అందరి మనసుల్లో కూడా ఉంది. రేపు భావితరాలకి ఇది చాలా ఇంపార్టెంట్, చాలా ముఖ్యమైనది. ఎందుకంటే మన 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 జనరేషన్ అయిపోతుంది, నెక్స్ట్ జనరేషన్స్ కి ఫ్యూచర్ లో చాలా ఉపయోగపడమైన అంశం ఇది. ఆ జిల్లాలన్నీ కూడా అంత చక్కగా అన్ని మొక్కలు మొక్కలు చేసుకొని ఖర్చు చేసుకొని అంత బాగా చేసుకున్నారు. మరి ఏం చేసాం మనం? ఎంత అన్యాయం ఇది! మనందరం ఒకసారి ఆలోచించవలసిన విషయం. ప్రఖ్యాతిగాంచినటువంటి జీడి సంపద, అలాగే మూలపేట పోర్టు, రకరకాలైనటువంటి డెవలప్మెంట్స్ చేసుకోవడానికి సోంపేట బేల ప్రాంతంలో కొన్ని వేల ఎకరాల ప్రభుత్వ భూములు ఉన్నాయి. పలాస నియోజకవర్గంలో ప్రభుత్వ భూములు కొన్ని వేల ఎకరాలు ఉన్నాయి. అలాగే పాతపట్నం టెక్కల్లో ఉన్నాయి. ఈ ప్రాంతాల్లో రకరకాలైన ఫ్యాక్టరీ, కొత్త జిల్లా అయితే కొన్ని కొత్త కొత్త ఫ్యాక్టరీస్ అవకాశాలు రావడానికి అవకాశం ఉంది. ఈ రోజు ఇరవై ఓన్లీ పన్నెండు పాత పన్నెండు జిల్లాలని ఇరవై ఎనిమిది జిల్లాలు చేసుకున్నారు. జిల్లాలు అంటే టోటల్ గా ఇరవై తొమ్మిది జిల్లాలు. ఇరవై తొమ్మిది జిల్లాల్లో శ్రీకాకుళం జిల్లా ఒకటి. అంటే పన్నెండు జిల్లాలు ఇరవై ఎనిమిది జిల్లాలు చేశారు. దయచేసి మన అందరం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటి? పన్నెండు జిల్లాల్ని ఇరవై ఎనిమిది జిల్లాలు చేశారు. అంటే ఆ జిల్లాలన్నీ కూడా డెవలప్మెంట్ దృష్ట్యా కట్స్ చేసి ఆ జిల్లాలని ఇరవై ఎనిమిది జిల్లాలుగా చేశారు. మరి పదమూడు నుంచి ఇరవై ఆరు చేసినప్పుడు కానీ, ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిది ఇప్పుడు చేసినప్పుడు కానీ మన శ్రీకాకుళం జిల్లా అలాగే వెనుకబాటుతనానికి గురి కావాల్సిందేనా అనేది మన విషయం. ఈ రోజు పలాస జిల్లా చేస్తామని ప్రకటించారు వాళ్ళే. చాలా సంతోషించారు ఈ ప్రాంత ప్రజలంతా కూడా. నిజంగా పలాస జిల్లా అయితే ఈ ప్రాంతం ఎంతో అభివృద్ధి చెందుతుందని, అలాగే ఈ శ్రీకాకుళం జిల్లా కూడా ఎంతో అభివృద్ధి చెందుతుందని మన ప్రజల తాలూకా ఆశాభావం. ఈ రోజు శ్రీకాకుళం జిల్లాలో మనం ఎక్కడ భారతదేశంలో ఎక్కడ చూసినా ఆంధ్రప్రదేశ్ అంటే శ్రీకాకుళం జిల్లా వెనుకబడిన జిల్లా. ఈ వెనుకబడిన జిల్లాని ఎందుకు మీరు రెండు మొక్కలు రెండు రెండు రెండుగా చేస్తే మేము లాభపడతాం, మీరే అన్నారు.